Android 6 Marshmallowలో పర్మిషన్స్ అని చెప్పేసి అని అప్లికేషన్ పర్మిషన్స్ కంట్రోల్ చేసుకునే కొత్త ఫీచర్ అనేది ప్రవేశపెట్టబడింది. సో దీనికోసం మనం సెట్టింగ్స్లోకి వెళ్ళి ఇప్పుడు సెట్టింగ్స్ని ట్యాప్ చేద్దాం. సెట్టింగ్స్లోకి వెళ్ళాక యాప్ పర్మిషన్స్ అని వెతికితే అప్లికేషన్ పర్మిషన్స్ అని ఒక ఎంట్రీ కనపడుతుంది చూడండి. సో దాన్ని ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ క్యాలెండర్, కెమెరా, కాంటాక్ట్స్ ఇలాగ ఏవైతే కనుక రకరకాల రిసోర్సెస్ ఉంటాయో సో అవి ఏ ఏ అప్లికేషన్స్కి పర్మిషన్స్ కావాలి అంటే ఇక్కడ ఎనేబుల్, డిజేబుల్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కెమెరా పర్మిషన్ అనేది కెమెరాకి, వాట్సాప్కి, అలాగే గూగుల్ ఫొటోస్కి, ఇలాగ రకరకాల అప్లికేషన్స్కి ఇవ్వబడింది. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వాట్సాప్కి కెమెరా పర్మిషన్ ఆఫ్ చేయాలంటే కనుక సింపుల్గా దాన్ని ట్యాప్ చేస్తున్నామంటే కనుక సో ఆ పర్మిషన్ డిజేబుల్ చేయమంటారని చెప్పేసి అడుగుతుంది. సో మనకే ఆ పర్మిషన్ వద్దనుకుంటే కనుక డిజేబుల్ చేసుకోవచ్చు. ఇలాగ మనం అప్లికేషన్స్ ఇన్స్టాల్ అయిన తర్వాత ఆ పర్టికులర్ అప్లికేషన్స్ పర్మిషన్స్ని పూర్తిగా ఇక్కడ సెట్టింగ్స్ నుంచే కంట్రోల్ చేసుకునే అవకాశం అనేది మనకి Android Marshmallowలో అవైలబుల్ అవుతుంది.